ఒక ఆకలితో ఉన్నటువంటి ఒక పేదవానికి ఆకలి పెట్టినప్పుడు ఆకలితో ఉన్న ఆ వ్యక్తి తెలుసు ఆకలి బాధ ఏంటో. మన భారత రాజ్యాంగంలో కూడా right to life with dignity అంటే హుందాగా బతికే స్వేచ్ఛను భారత రాజ్యాంగం ప్రతి పౌరుని కూడా ప్రసాదించింది. దానిలో భాగమే ఆయన ఆకలి తీర్చుకునే కూడా రైట్ కలిగి ఉన్నాడు. అలాంటి కొంతమందికైనా ఆకలి బాధతో ఏ పౌరుడు బాధించినా అంతకన్నా లజ్జాకరమైంది, అంతకన్నా బాధపడే అంశం ఇంకొకటి లేదు. అంటే ఏ పౌరుడు కూడా ఆకలితో బాధ ఉండకూడదు అనే మంచి ఉద్దేశంతో గతంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పెట్టారు, అన్నా క్యాంటీన్ అని పెట్టారు. అన్నా క్యాంటీన్లో ఎంతోమంది ఆకలితో అలమటిస్తూ అన్నం లేక రోడ్డు మీద పడి ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఆ సమయంలో ఆ ఆకలి తీరిన బాధ ఒక్కసారి చూస్తే ఆ ఆనందం వాళ్ళల్లో చూడాలి, జగన్మోహన్ రెడ్డిలో కాదు. జగన్మోహన్ రెడ్డికి ఏముంది, లక్షల కోట్ల సంపద, అవినీతి సంపద దోసిన వ్యక్తికి ఆకలి ఇబ్బంది ఆయనకేం తెలుస్తుందయ్యా? అలాంటి అన్నా క్యాంటీన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వెళ్ళిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పథకాన్ని తీసేయటమే కాదు, అత్యంత బాధాకరం ఏంటంటే ఎక్కడైతే పట్టెడు అన్నం పెట్టి ఆకలి తీర్చిన ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లో వ్యర్థ పదార్థాల సేకరణ కేంద్రం, చిత్తు కేంద్రం, చెత్త కేంద్రం, చెత్త పోగు చేసే కేంద్రాలుగా పెట్టి సైకోబుద్ధి చూపెట్టారు. ఒక అన్నం పెట్టిన కేంద్రం కదా, ఒక కడుపు నింపిన కేంద్రం కదా, కొంతమంది లేని వాడికైనా ఆహారం నింపిన ప్రాంతం కదా అక్కడ. అలాంటి ప్రాంతం మీద మీరు వ్యర్థ పదార్థాలు, చెత్త పదార్థాలు పెట్టారంటే ఒక్కసారి మీ మనస్తత్వం ఏంటో అర్థమవుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర గవర్నర్ ఈ అన్నా క్యాంటీన్ల గురించి మాట్లాడటం అంటే చాలా గొప్ప విషయం. నేను మొదటే చెప్పా, ఆకలితో అల్లాడుతున్నటువంటి ఒక మనిషికి అన్నం పెడితే దాని విలువేంటో తెలుస్తుంది. అందుకనే ఈ పథకం ఈ 15వ తారీఖు నుంచి మళ్ళా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే కొంతమందికైనా ఆకలితో అలమటించే వ్యక్తులకి ఇది ఎంతో కొంత ఆకలి తీర్చే అద్భుతమైన పథకం. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఓర్చలేడండి. ఆయన అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నా ఓర్చలేరు, నిరుద్యోగులు ఉద్యోగం వస్తున్నా ఓర్చలేరు, పేదవాడు తిండి తింటున్నా కూడా ఓర్చలేరు. ఇది ఒక్కటే కాదు, మీరు అన్నదాన పథకమే కాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇదే ఎన్డీఏతో పొత్తు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో 4,85,000 టిడ్కో గృహాలు కట్టారు సార్. కేంద్ర ప్రభుత్వ సహకారంతో భారతదేశంలోనే మొదటి రాష్ట్రం. అన్ని టిడ్కో గృహాలు కడితే పార్టీ రంగులు వేసుకున్నారు కానీ ఒక్క గృహాన్ని ఒక్క పేదవానికి ఇవ్వలేదు. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ పథకం రామారావు గారి గుండెల్లో నుంచి వచ్చినటువంటి ఫుడ్, షెల్టర్, కూడు, గూడు, గుడ్డ ఈ మూడు ఏర్పాటు చేయాలని ఆయన కలలని చంద్రబాబు నాయుడు వాస్తవిక రూపంతో చేశాడు. అందుకే ఇంచుమించుగా పార్టీ పెట్టి 50 సంవత్సరాలు అవుతున్న తెలుగుదేశం పార్టీ పేదవాని గుండెల్లో ఉన్నదంటే, పేదవాని గుండెల్లో ఉందంటే ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలే. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షోభంలోకి నెట్టడం తప్ప సంక్షేమం అనే పదమే ఆయన పడదాం అని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం.